మంజీరా నది ఉధృతికి మెదక్ జిల్లా ప్రసిద్ధ ఏడుపాయల ఆలయానికి సుమారుగా 7 నుంచి 8 లక్షల రూపాయల నష్టం జరిగిందని ఆలయ జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ అన్నారు. వరద ఉధృతికి గుడి ముందు ఉన్న క్యూలైన్లు, రెయిలింగ్, మండపంపై ఉన్న రేకులు ధ్వంసమయ్యాయి. మహిళా భక్తులు దుస్తులు మార్చుకునేందుకు వేసిన షెడ్డు పూర్తిగా కొట్టుకుపోయింది. ఆలయ మండపం మొత్తం గుర్రపు డెక్క, మట్టితో పేరుకుపోయింది. పారిశుధ్య కార్మికులతో ప్రధాన ఆలయాన్ని ఆలయ సిబ్బంది శుభ్రం చేయిస్తున్నారు.
ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం వద్ద మన 14వ తారీఖు సింగూరు నుంచి సుమారుగా ఒక 70,000 క్యూసెక్ల నీళ్లు వదలడం జరిగింది. దాని ప్రభావంతో దేవాలయం కూడా మాక్సిమం మంటపం పై స్థాయిలో ప్రవహించడం వలన దేవాలయము మాక్సిమం మునిగిపోయి దేవాలయంలోకి బయట నుంచి వచ్చి కొట్టుకొచ్చినటువంటి గుర్రపు డెక్కనైతే మేము చెట్లు కూడా అన్ని కొట్టుకొని రావడం జరిగింది. ఆ ప్రవాహ తాకిడి వల్ల గ్రిల్స్ పూర్తిగా డ్యామేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా క్యూ లైన్లు కూడా దెబ్బతినడం జరిగింది. అయితే దీనివల్ల సుమారుగా ఒక 7 నుంచి 8 లక్షల వరకు నష్టం వాటిల్లిందని అనుకుంటున్నాము.